నమస్తే, welcome to idenijam TV. BRS ఓటమిపై రకరకాల విశ్లేషణలు సాగుతున్నాయి. ముఖ్యంగా ఎమ్మెల్యేల తీరు వల్లే బీఆర్ఎస్ ఓడిపోయిందన్న చర్చ సాగుతోంది. ఎమ్మెల్యేలు నియోజకవర్గాల్లో ఏకఛత్రాధిపత్యం వహించారని, వారి తీరు వల్లే పార్టీ ఓడిపోయిందన్న టాక్ వినిపిస్తుంది. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఆ ముప్పై స్థానాల్లో అభ్యర్థులను మార్చి ఉంటే రిజల్ట్ మరోలా ఉండేదేమో అన్న చర్చ కూడా సాగుతోంది. కాంగ్రెస్ గెలుపులో ప్రభుత్వ వ్యతిరేకత కీలకంగా పనిచేసింది. అయితే హైదరాబాద్లో కనిపించని వ్యతిరేకత గ్రామీణ తెలంగాణలో స్పష్టంగా కనిపించింది. వరంగల్, కరీంనగర్ లాంటి బీఆర్ఎస్కు గట్టి పట్టున్న జిల్లాల్లో పార్టీ ఓడిపోవడం వెనుక ఎమ్మెల్యేల అహంకార ధోరణి ప్రధాన కారణమన్న విశ్లేషణ సాగుతుంది. అయితే బీఆర్ఎస్ పార్టీ ఈసారి సిట్టింగ్ ఎమ్మెల్యేలకు కాకుండా ఇతర నేతలకు ఇచ్చిన చోట గెలుపొందడం గమనార్హం. జనగామ, స్టేషన్ ఘనపూర్, ఉప్పల్, నర్సాపూర్, ఆసిఫాబాద్, అలంపూర్, బోత్, కోరుట్ల, ఖానాపూర్ వంటి చోట్ల సిట్టింగ్ ఎమ్మెల్యేలకు టికెట్ ఇవ్వలేదు. ఇక్కడ బీఆర్ఎస్ విజయం సాధించడం గమనార్హం. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ సిట్టింగ్ ఎమ్మెల్యేలకే మరోసారి టికెట్ ఇచ్చే అంశంపై రెండు రకాల విశ్లేషణలు సాగుతున్నాయి. సిట్టింగ్ ఎమ్మెల్యేలకు టికెట్ ఇవ్వకపోతే పార్టీ మారతారేమోనన్న కారణంగా ఒకటి కాగా, తెలంగాణ ఎన్నికలకు కొద్ది రోజుల ముందు కర్ణాటకలో జరిగిన ఎన్నికల్లో బీజేపీ సిట్టింగ్ ఎమ్మెల్యేలకు టికెట్ ఇవ్వలేదు. చాలా చోట్ల మార్చింది. అయినప్పటికీ అక్కడ మెరుగైన ఫలితాలు సాధించలేదు. దీంతో గులాబీ బాస్ మరోసారి సిట్టింగ్ ఎమ్మెల్యేలకే అవకాశం ఇచ్చారు. రాష్ట్రంలోని ఓ ముప్పై సెగ్మెంట్లలో తీవ్ర వ్యతిరేకత ఉండగా ఈ వ్యతిరేకత క్రమంగా ఇతర నియోజకవర్గాలకు కూడా పాకింది. బీఆర్ఎస్ అభ్యర్థుల ఓటమికి ఇది కూడా ఓ కారణమైందన్న విశ్లేషణలు ఉన్నాయి. అధికారంలో ఉన్నప్పుడు కొందరు ఎమ్మెల్యేలు ఇష్టారాజ్యంగా వ్యవహరించారు. తమ నియోజకవర్గానికి కింగ్లా ప్రవర్తించారు. మామూళ్లు వసూలు చేయడం షరామామూలైంది. ఇక నియోజకవర్గ పరిధిలోనే పోలీస్ అధికారులు, ఇతర అధికారుల మార్పు మొత్తం ఎమ్మెల్యేలు చెప్పినట్లే సాగింది. మరోవైపు కొందరు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు ప్రజలతో కనెక్షన్ కట్ అయింది. వీరి ఎఫెక్ట్ వారి నియోజకవర్గాల మీదే కాక పక్క సెగ్మెంట్ల మీద కూడా పడ్డట్టు సమాచారం. కొన్ని సెగ్మెంట్లలో ఎమ్మెల్సీలు, ఎంపీలు, జడ్పీ చైర్మన్లు, ఇతర ముఖ్య పదవుల్లో ఉన్న వారంతా అలంకారప్రాయంగా మారిపోయారు. ఇక్కడ ఎమ్మెల్యేలే బాస్లుగా వ్యవహరించారు. ద్వితీయ శ్రేణి నేతలకు, ప్రజలకు కూడా దూరమయ్యారు. ఆ కొంతమంది ఎమ్మెల్యేల మీద ఉన్న వ్యతిరేకత ఇతర సెగ్మెంట్లకు కూడా పాకింది. అయితే హైదరాబాద్ పరిధిలో ఎమ్మెల్యేలు ప్రజలతో నేరుగా సంబంధాలు కలిగి ఉండరు. దీంతో వారు సేఫ్ అయ్యారు. కానీ గ్రామీణ నియోజకవర్గాల్లోని ఎమ్మెల్యేలు మాత్రం ప్రజల ఆగ్రహానికి గురయ్యారు. రాష్ట్ర వ్యాప్తంగా అనేక నియోజకవర్గాల్లో కేసీఆర్ మీద సానుకూలత ఉంది. కానీ ప్రజలు కేసీఆర్ గెలవాలి, కానీ తమ ఎమ్మెల్యే ఓడాలి అని బలంగా కోరుకున్నారు. మా నియోజకవర్గంలో కేసీఆర్ ఓడినా రాష్ట్ర వ్యాప్తంగా ఆయనే గెలుస్తారు అని భావించారు. అందుకే సిట్టింగ్ ఎమ్మెల్యేలకు వ్యతిరేకంగా ఓట్లు వేశారు. ఇక దీనికి తోడు ఎమ్మెల్యే అనుచరులు, ద్వితీయ శ్రేణి నాయకులు సైతం సహకరించలేదు. చాలా చోట్ల బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు డబ్బులు పంచినా జనం వారికి ఓట్లు వేయలేదు. డబ్బులు పంచని కాంగ్రెస్ లీడర్లకే ఓట్లు వేశారు. అనేక నియోజకవర్గాల్లో అభ్యర్థులను మార్చాలంటూ స్థానిక సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు సమావేశం అయ్యారంటే పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు.
వారందరూ బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా పనిచేశారు. సిట్టింగ్ ఎమ్మెల్యేలకు సహకరించని ఎమ్మెల్సీలు, జెడ్పీ చైర్మన్, జిల్లా స్థాయి నాయకులు వారంతా కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఓడిపోవాలని కోరుకోవడం గమనార్హం. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం ఓ ముప్పై మంది ఎమ్మెల్యేల మీద తీవ్ర వ్యతిరేకత వచ్చింది. వారిని మార్చాలన్న డిమాండ్ కూడా వినిపించింది. ఒకవేళ వారిని మార్చి ఉంటే రిజల్ట్ మరోలా ఉండేదని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. వరంగల్ జిల్లాకు చెందిన ఎస్టీ నియోజకవర్గానికి చెందిన ఓ ఎమ్మెల్యే కోట్ల రూపాయలు ఖర్చు చేశాడు. అయినా గెలుపొందలేకపోయాడు. ఇలా ఎమ్మెల్యే మీద వ్యతిరేకత బీఆర్ఎస్ కొంపముంచిందన్న విశ్లేషణ సాగుతుంది. మరి ఇప్పటికైనా గులాబీ బాస్ అటువంటి లీడర్లను పక్కకు పెడితే బాగుంటుందని బీఆర్ఎస్ శ్రేయోభిలాషులు చెబుతున్నారు.